Delhi liquor scam కేసులో సంచలన ట్విస్ట్ నెలకొంది. ఈ కేసులో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను నిందితురాలుగా సీబీఐ తన ఛార్జ్ షీట్లో పేర్కొంది. ఈ మేరకు ఫార్టీ వన్ ఏ కింద సమన్లు పంపింది. ఇటీవల లిక్కర్ స్కామ్ కేసులో ఈ నెల ఇరవై ఆరున ఢిల్లీలోని తమ కార్యాలయానికి విచారణకు రావాలని సీబీఐ కవితకు నోటీసు పంపింది. ఇదే కేసులో కవితను ఇప్పటి వరకు మూడు సార్లు ప్రశ్నించింది ఈడీ. ఇటీవల ఈ కేసులో విచారణకు రావాలని ఈడీ కూడా కవితకు నోటీసులు పంపడంతో ఆమె సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈడీ నోటీసులపై కవిత సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. కవిత వేసిన పిటిషన్ను ఈ నెల ఇరవై ఎనిమిదిన సుప్రీంకోర్టులో విచారణకు రానుంది. అయితే ఇదే సమయంలో ఛార్జ్ షీట్లో నిందితురాలుగా కవిత పేరు చేర్చడంతో పరిస్థితి ఆసక్తికరంగా మారింది. మరి కవిత సిబిఐ విచారణ కోసం ఢిల్లీకి వెళ్తారా లేదా అన్నది తెలియాల్సి ఉంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఇప్పటికే పలుమార్లు కవితను సిబిఐ అధికారులు ప్రశ్నించారు. గతంలో హైదరాబాద్ వచ్చి మరీ కవితను ఆమె ఇంట్లో విచారించారు. ఈడీ అధికారులు సైతం రెండుసార్లు ఢిల్లీకి పిలిపించి అక్కడ ఆమెపై ప్రశ్నలు గుప్పించారు. ఆ సమయంలో కవిత తన మొబైల్ ఫోన్లను కూడా ఈడీ ముందు ఉంచింది. అప్పట్లో కవితను అరెస్టు చేస్తారన్న ప్రచారం కూడా జోరుగా సాగింది. కానీ కనీసం నిందితురాలిగా కూడా ఈడీ, సిబిఐ పేర్కొనలేదు. కానీ ఇప్పుడు నిందితురాలిగా కవిత పేరును సిబిఐ మెన్షన్ చేయడంతో కవిత అరెస్ట్ తప్పదా అన్న ప్రశ్నలు వ్యక్తమవుతున్నాయి.